భక్తులందరికీ ఆహ్వానం. అమ్మలుగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ ఎన్టీఆర్ కాలనీలో వెలసియున్న శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఏప్రిల్ మూడు నాలుగు తేదీ బుధ గురువారాల్లో అత్యంత వైభవంగా జరుగును. ఈ అమ్మవారి జాతర మహోత్సవానికి యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మ కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఇట్లు ఆలయ committee.
Welcome to M M C News.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
చాలామంది పెన్షనర్స్ అందరూ బాగా దిగులు పడుతున్నారు. అది రేపటి నుంచి సచివాలయాల్లో పెన్షన్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ నిర్ణయం ఇప్పుడే మనకు టీవీలో కూడా వస్తుంది. రేపటి నుంచి ఆరో తేదీ దాకా పెన్షన్స్ అందరికీ ఇస్తారు. కానీ మనూర్లో జరిగిన సంఘటన చాలా బాధాకరం. పెన్షన్స్ ఇవ్వరేమో అని ఆయన బాధతో ఒక ఆయన చనిపోవడం జరిగింది. పెన్షన్స్ ఇస్తారు అందరికీ, సచివాలయంలో డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వాలంటీర్స్ ఇవ్వకూడదని మనకు ఇతరులు కంప్లైంట్ చేయడం ద్వారా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవి ప్రజలందరూ గమనించాలి. మీరు ముఖ్యంగా పెన్షనర్స్, మన అవ్వ తాతలు, మీరు ఏం దిగులు పెట్టుకోవద్దు. మీ అందరికీ పెన్షన్ ఖచ్చితంగా అందుతుంది. సచివాలయంకి వెళ్ళి మీరు పెన్షన్ తీసుకోవచ్చు. అందరూ మన వాళ్ళందరూ మీకు దగ్గరగా ఉంటారు. ఎవరైతే లేవలేకుండా అసలు సచివాలయంకి రాలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్ ఇస్తారు. మనూర్లో జరిగిన సంఘటన చాలా బాధాకరం. కానీ ఇలాంటి ఇంకెక్కడా జరగకుండా ముందుగా అందరికీ తెలియజేస్తున్నాం. పెన్షన్స్ అందరికీ వస్తాయి, ఎటువంటి దిగులు ఏమీ పెట్టుకోవద్దు. మీరు అందరూ కూడా జగనన్నకి ముఖ్యం. మేము మీ అందరి కోసమే ఈ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఎలక్షన్ కారణంగా, ఇతరుల అభిప్రాయం కారణంగా పెన్షన్స్ వాలంటీర్స్ ఇవ్వకూడదనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో మన జగనన్నకి ఎటువంటి సంబంధం లేదు. మీ అందరూ కూడా పెన్షన్స్ అందుతాయి, సచివాలయంలో అందుబాటులో ఉండి అక్కడ వచ్చి తీసుకోవచ్చు. కాబట్టి మన పెద్దవాళ్ళు ఎవరైతే వికలాంగులు, వితంతువులు వీరందరూ ఉన్నారో మీ అందరూ ఖచ్చితంగా పెన్షన్ ఇస్తారు. రేపటి నుంచి సచివాలయంలో ఇస్తారు. మీరు దీన్ని మనసులో పెట్టుకొని మీరందరూ తీసుకోవాలి. ఎటువంటి బాధ పెట్టుకోని అవసరం లేదు.
అలాగే మనకు జరిగే సీఎం ప్రోగ్రాం కూడా మనమందరం మనకు దగ్గరలో నాయుడుపేటలో జరిగే సీఎం ప్రోగ్రాం కూడా మన రామన్న చెప్పినట్టు మనమందరం ఆ ప్రోగ్రామ్ని కూడా విజయవంతం చేయాలి.
ఇప్పుడు మనం చూస్తున్నాం పెన్షన్ల విషయంలో అవాతాతల్ని, అక్కా చెల్లెమ్మల్ని, వికలాంగుల్ని, అందరిని వృద్ధులు కూడా ఎంతో ఇబ్బందికి, ఎంత టెన్షన్కి గురయ్యి ప్రాణాలు పోగొట్టుకునే స్థితికి వచ్చారంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకొకటి ఉండదా? ప్రజల్ని మరి ఇబ్బంది పెట్టి, ప్రజలు భయపెట్టి ఓట్లేసుకోవాలని తెలుగుదేశం ఎత్తుగడలు వేయటం చాలా బాధాకరం. ఇకనైనా వాళ్ళు ఈ ఎత్తుగడలు మాని ప్రజల క్షేమాన్ని కోరుకోవాలని నేను కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజల్లో మనిషి, ప్రజల కష్టాల సుఖాలు తెలుసుకునే మనిషి. ఆయన నిర్ణయాలంతా ప్రజలు హర్షించే విధంగా ఉంటాయి. ఈ కార్యక్రమానికి మనము వచ్చిన కూడా ఎంత బాధపడుతున్నామంటే మూడు రోజులుగా చూస్తున్నాం మనము. ఏ యొక్క అవ్వాతాత ఎక్కడ పోయినా నాయన ముందు చంద్రబాబు నాయుడు మమ్మల్ని ఎట్లా రప్పిస్తున్నాడో మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల దూరము, అదే మరి మేము తీసుకోవాలంటే మాకు ఇంత ఇచ్చానంటే మేము తీసుకోగలుగుతాం నాయన, మా పెన్షన్ పొలం మేము తీసుకోలేమేమో, మా పిల్లకి తెచ్చిరేమో అని ఎంత బాధపడుతున్నారంటే ఆ బాధకు ఒక దూరం ముసలాం మాట నాకు కళ్ళాలు చూసినాయి. నా పెన్షన్కి రాదు అని ఆవేదన వ్యక్తం చేసిందంటే ప్రాణం పోయే ముసలా మనసులో పడుకున్నామే, ఆ మనసులో ఎంత బాధ ఉంటుందో. ఈ విధంగా రాష్ట్రంలో ఎంతమంది బాధపడుతున్నారు. ఇదంతా తెలుగుదేశం పార్టీ మంచి అనుకుంటున్నారా? మీరు ఎన్ని ఏమి చేసినా రెండు వేల ఇరవై నాలుగులో ఈ పేద ప్రజలంతా పథకాలు పొందిన ప్రత్యేక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఒక్కరుగా వచ్చేది పోటీ చేయడం మీకు ధైర్యం లేక నాకు నలభై సంవత్సరాలు సర్వీసు, నేను పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉన్నాను అని చెప్పుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజలలో అంత మాత్రం మన్ననలు సంపాదించుకోలేకపోతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంటున్నారు వీళ్ళు ఒక్క ఒక్కసారి అవకాశం ఉంది, ఒక్కసారి అవకాశం ఉందని. అవును, ఆయన అడిగింది ఒక్కసారే, ఒక్కసారి ప్రజలు అవకాశం ఇచ్చారు, ఒకసారి ఇంకో అవకాశం ప్రతి అవకాశం మీరు ప్రజలు ఇచ్చేది ఒక్కసారి అవకాశాన్ని, ఆ అవకాశాన్ని ఇచ్చారు. ప్రజలను ఆయన సద్వినియోగం చేసుకున్నాడు, ప్రజల మనిషిగా శాశ్వతం నిలిచిపోయినాడు, ప్రజలను మనల్ని పొందినాడు. ఇంక ఎన్నిసార్లైనా ఒకసారి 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 ఎన్నిసార్లు గెలిపిస్తారంటారు ఆయన్ని. మీరందరూ కట్టకట్టుకుని వరుసగా గుంపులో మీ విద్యానికి వస్తున్నారు ఆయన మీద మేము యుద్ధం చేయాలి, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మేము యుద్ధం చేయబడినా ఆయన ప్రజలను దండం పెట్టుకోవడం ఆయన పని. నేను చేసిన పనిని, నేను ఇచ్చిన వాగ్దానాల్ని నేను నెరవేర్చాను, ఫలానా ఫలానా చేశాను అని ప్రజలు చెప్పుకొని ముందుకు పోవడం ఆయన పని. అంతమంది ఇంకేం లేదు. మీరు ఎన్ని కుయుక్తులు పొందినా, ఎన్ని టక్కర పనులు చేసినా, ప్రజలు నిన్ను మోసం చేయాలన్నా, ఓటీలు అడ్డుకోవాలన్నా అవి ఆగవు. రెండు వేల ఇరవై నాలుగులో గంట బనాయించి జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై నూట డెబ్బై స్థానాలు గెలుస్తాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, అవ్వ తాతలకి మళ్ళీ వాళ్ళ ఇంటికే పంపించి పెన్షన్ ఇప్పిస్తాడు. ఒకవేళ మీరు అడ్డుకున్నంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మనసు కాదది. ప్రజల మనిషి, ప్రజల పక్షాన నిలబడే మనిషి, ప్రజల కష్టాలు తెలిసిన మనిషి. ఇప్పుడు మీరు చెప్తుంటే ఆ బాధ ఆయన కుదిరిపోతున్నాడు. అయినా ఇప్పుడు మనం చేయలేని పరిస్థితి ఏం లేదు కాబట్టి ఇప్పుడు ఒకసారి ఈ రోజు నుంచి ఆరో తేదీ వరకు, రేపు నుంచి ఆరో తేదీ వరకు పెన్షన్లో మీరు పోయి తీసుకొని తీసుకోండి. అప్పుడు దాంట్లో కూడా వికలాంగులకి మరీ కురువృద్ధులు మంచంలో పడుకున్న వాళ్ళు కూడా ఇంటికి పోయి ఏర్పాట్లు జరుగుతున్నాయి జరుగుతాయి. ఇంక ఎప్పటికీ మీరు భయపడే అవసరం లేదని ప్రజలకి, వికలాంగులకి, వృద్ధులందరూ మేము తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడు మీ ఇంటికే వస్తుంది. చంద్రబాబు నాయుడు కుట్రలు పడినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు, మీరు అందరూ ఓట్లేస్తారు, ఆయన సీఎం అవుతాడు, మళ్ళీ పథకాన్ని మీ ఇళ్ళకే వస్తాయి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.
నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి, మన గ్రంథాలయ చైర్మన్ గారికి, మిగతా నాతోటి మిత్రులకు అందరూ కూడా ఎలక్ట్రా మీడియాకి, మన ప్రెస్కి నా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా బాధాకరమైన విషయం. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నవరత్నాల్లో భాగంగా ఆయన ఇచ్చినటువంటి హామీల్లో పెన్షన్ని మూడు వేల వరకు పెంచుకుంటూ పోతామని ఆనాడు ఇచ్చిన హామీని నెరవేర్చడంలో నెరవేర్చడం జరిగింది. దాంట్లోనే భాగంగానే ఈ సచివాలయ వ్యవస్థతో పాటు వాలంటీర్లు పెట్టడం జరిగింది. ఈ వాలంటీర్లందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే ఒకటో తేదీ ఉదయాన్నే ఐదో గంటకంతా కూడా పెన్షన్లు ఇవ్వటం అనేది జరుగుతుండేది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ పెన్షన్ పద్ధతిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఐదో గంటకి అవ్వా తాతలకైతే అక్క వాళ్ళు కానీ అందరూ కూడా ఇస్తున్నారు. కానీ ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి కుట్రలో భాగంగా వాలంటీర్లంతా కూడా కూడా వాళ్ళు అక్కడ వేసేయటం, దాంట్లో భాగంగా ఎన్నికల కమిషన్ చెప్పడం ద్వారా ఈ అంతా కూడా వాళ్ళకి పెన్షన్ ఆఫ్ చేయటం, వాలంటీర్ ద్వారా చేయటం అనేది చేయటం జరిగింది. కాబట్టి ఇది ప్రతి అవ్వ తాతలైతేనేమి, వికలాంగులైతేమి, వృద్ధులైతే కూడా ఈరోజు సచివాలయం దగ్గరికి రావాలన్నా కూడా చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు వచ్చి అక్కడ తీసుకోవాలంటే అయినా కూడా వాళ్ళందరూ కూడా పాపం ఈరోజు ఒకటో తేదీ అనగానే వాళ్ళకి వచ్చేది. వాళ్ళు వచ్చి ఈరోజు ఇక్కడ మన ఒకటో వార్డులో మనము అక్కడ అతను చాలా బాధాకరమైన విషయం అది. కాబట్టి ఇటువంటి చర్యలను ఇవన్నీ కూడా మనం వాలంటీర్ ద్వారానే జరిగితేనే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవుతారు. ఈ వాలంటీర్ వ్యవస్థని మళ్ళా పునః అందరిని కూడా కంటిన్యూ చేస్తారు, సచివాలయం చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు అవతాతలు కూడా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి గతంలో జన్మభూమి కమిటీల ద్వారా ఇచ్చినటువంటి వారికి ఎవరన్నా చనిపోతే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, కానీ ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరందరూ కూడా ప్రజలందరూ కూడా అవతాతలందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ ఇక్కడ మన నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి, మన అభ్యర్థి అయినటువంటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి ప్రతి ఒక్కరు కూడా వారందరూ కూడా మంచి మెజారిటీతో ఇక్కడ గెలిచి నూట డెబ్బై నూట డెబ్బై ఐదులో మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేసి ప్రతి ఒక్క పేదవాడి కూడా కల కన్నటువంటి కళలన్నీ కూడా నిజం చేసేటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పని భారతదేశం మొత్తం మీద కూడా ఈరోజు ఈ సచివాలయ వ్యవస్థనైతేనేమి ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నారు. అటువంటి దాంట్లో వీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అండగా ఉండాలని ప్రతి ఒక్క అవతాతలని ప్రతి ఒక్కరిని ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇతరత్ర పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్సులు. ఈరోజు మొదటగా మన బంగారుపేట వెంకటగిరి పట్టణంలో బంగారుపేటలో ఒక వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నటువంటి చేనేత వర్గాలకి సంబంధించినటువంటి వ్యక్తి అయినటువంటి బుడిచెర్ల వెంకటయ్య గారు నిన్న చనిపోవడం జరిగింది. ఆయన ఎందువల్ల చనిపోయాడు, ఆ చనిపోవడానికి ముందు ఆయన మానసికంగా ఎటువంటి సంఘర్షణకు లోనయ్యాడనే విషయము మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి సచివాలయ వ్యవస్థని ఏర్పాటు చేసి వాలంటీర్ల ద్వారా అవ్వాతాతలు ఎవరు ఇబ్బంది పడకూడదన్న మంచి ఉద్దేశంతో నేరుగా వారి ఇంటి దగ్గరికే ఒకటో తేదీ ఉదయం కల్లా పెన్షన్లు అందించే కార్యక్రమం చేసేవాళ్ళు. ఇది నిరంతరాయంగా నాలుగున్నర సంవత్సరం పాటు కొనసాగింది. ఎప్పుడైతే ఆయన తిరుపతి నుంచి వచ్చి బంగారుపేటకు వచ్చి పెన్షన్లు ఎవరంట వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చి అనే విషయం తెలిసిన తర్వాత ఆయన ఆదుర్దాతో సమీపంలో ఉన్నటువంటి సచివాలయానికి ఎండలో వెళ్ళడము, తర్వాత ఏం జరిగిందో ఏమో ఆయన చనిపోవడం జరిగింది. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరం క్రితం తీసుకున్నటువంటి నిర్ణయం ఎంత గొప్పదో ఈ యొక్క సంఘటన తెలియజేస్తూ ఉంది. అలాగే ఈరోజు వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఒక వినతిపత్రము కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, ఇది కూడా సోషల్ మీడియా ద్వారా న్యూస్ ద్వారా మేము తెలుసుకున్న అంశం ఏంటంటే, వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేయకూడదని చెప్పి ఈరోజు ఇచ్చారు వెంకటగిరిలో. మరి నిన్న పెద్ద ఆయన చనిపోయాడు. సరే, ఎలక్షన్ కమిషన్కి ఎవరు రిపోర్ట్ చేశారనేది అందరికీ తెలుసు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలకి సౌకర్యవంతంగా మంచి చేయాలనుకుంటున్నారా, లేకపోతే రెండు వేల పంతొమ్మిదికి ముందు వృద్ధులు వికలాంగులు రోజుల తరబడి పెన్షన్ కోసము ఆఫీసు చుట్టూ తిరిగినటువంటి పరిస్థితులకి మళ్ళా వెనకటి రోజులకి తీసుకెళ్లాలనేసి అనుకుంటున్నారా? ఈ యొక్క చిన్న విషయంలో మీ అందరికీ వెంకటగిరి ప్రజలందరికీ క్లారిటీగా అర్థమై ఉంటుంది. ఎందుకంటే వార్తల్లో చూస్తుంటే ఆయన ఏం చెప్పాడో అందరికీ ఇక్కడ తెలుస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. అలాగే ఒక చిన్న విషయం చెప్పదలిచాను. మన వెంకటగిరి మున్సిపాలిటీలో ఐదు వేల తొమ్మిది వందల చిల్లర పైచిలుకు పెన్షన్లు ఉన్నాయి. ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షల దాకా పంపిణీ చేయాలి. ఇంత డబ్బులు పంపిణీ చేయాలంటే ప్రజలందరికీ వెంట వెంటనే డిస్పాచ్ చేసి వాళ్ళ వృద్ధులకి వికలాంగులకి అందించాలంటే రెండు వందల డెబ్బై రెండు మంది వాలంటీర్లు వెంకటగిరి పట్టణంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చేవాళ్ళు. రెండు మూడు రోజులకల్లా క్లియర్ చేసేవాళ్ళు. మరి ఈరోజు రెండు వందల డెబ్బై రెండు మంది వాలంటీర్లు పక్కన పెట్టి పది మంది ఉన్నటువంటి మున్సిపల్ బిల్ కలెక్టర్లు వెంకటగిరి మున్సిపాలిటీలో పది మంది మాత్రమే ఉన్నారు. ఈ పది మంది వాళ్ళు సచివాలయాల దగ్గర లేదు సచివాలయ సిబ్బందితో కూడా కలుపుకుంటే ఒకరో ఇద్దరు దానికి అలాట్ చేస్తే పద్నాలుగు సచివాలయాలు పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది, ఇది ఒక పది ముప్పై ఎనిమిది మంది. ఎన్ని రోజులు పంపిణీ జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు తమ్ములు ఏలు ముద్ర లేనప్పుడు సంతకం పెట్టించుకొని ముద్ర వేసుకొని ఇచ్చేదానికే అంతంత టైం పడితే ఇప్పుడు ఇంకెంత టైం పడుతుంది? అన్ని రోజుల పాటు వృద్ధులు సచివాలయాల వైపు తిరగలరా? కనీసము కొద్దిగానే ఆలోచించి తెలుగుదేశం ప్రభుత్వం వారు, వారి అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వృద్ధుల యొక్క పడే బాధలనైనా అర్థం చేసుకొని ఇటువంటి చర్యలకు పూనుకోకుండా ఉండుంటే ప్రజలందరికీ మేలు చేసిన వారైతారు. ప్రజలందరూ గమనిస్తున్నారు ఈరోజు. అలాగే ఆయన చెప్తున్నారు, ఈరోజు పదమూడు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టులకి పనిచేశారు, దాంట్లో ఎంత కమిషన్లు వస్తున్నాయి అని మాట్లాడారు. ఒక చిన్న విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరికి వచ్చినప్పుడు మన నియోజకవర్గ సమన్వయకర్త గారైనటువంటి మా రామకుమార్ రెడ్డి అన్నగారు చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి స్టేట్లో ఎక్కడ లేని విధంగా సచివాలయానికి యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించారు. మరి యాభై లక్షల రూపాయలు మంజూరు చేసిన తర్వాత సైడ్ కాలువలు, సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. మరి కాంట్రాక్టు కాంట్రాక్టరు కాంట్రాక్ట్ పాడుకొని తీసుకున్న తర్వాత ఆయన పని చేస్తే అప్పో సప్పో చేసుకొని కోట్ల రూపాయలు వాళ్ళు తీసుకొచ్చి పని చేస్తే వాళ్ళ డబ్బులు ఆపి పెట్టేసి అలాగే ఉంచితే కరెక్ట్గా సరిపోతుందా? అంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదా? ఇది ఎట్లుందంటే పెన్షన్లకి కాంట్రాక్ట్లకు ముడి పెడతారు. అంటే ఈ పదమూడు వేల కోట్లు ఇస్తే స్టేట్ ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయిపోయిందంట, ఇక్కడ పంచడానికి డబ్బులు లేవంట. కానీ ఈరోజు అదే వినతిపత్రం ఇచ్చేటప్పుడు ఒక చిన్న విషయం ఆయన మర్చిపోయినట్టున్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషన్ చేతిలోకి ప్రభుత్వం వెళ్ళినా కూడా కొన్ని పరిమితులకు లోబడి మాత్రం ప్రభుత్వం నడపాల్సిన పరిస్థితి ఉందనేది మరి ఆయన రెండు మాటలు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి ఆయన తెలియడం లేదంటే ఆశ్చర్యంగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముందే ప్రకటించారు, మూడవ తేదీ నుంచి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి. మరి మూడవ తేదీ నుంచి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందనే మాట ప్రకారమే రేపటి నుంచి పంపిణీ జరుగుతుంది. మరి ఈ లోపల ఆయన పదమూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చారంటే మరి పోనీ మీరేమన్నా ఉచితంగా కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు డ్రైన్లు వేసేసి గొమ్మనే ఏమైనా కూర్చుంటారా? మరి వెంకటగిరి మున్సిపాలిటీకి ఏడెనిమిది కోట్లు వచ్చింది, ఏడెనిమిది కోట్లు నువ్వు ఖర్చు పెట్టేసి గొమ్మన ఉంటావు, డబ్బులు తీసుకో ప్రభుత్వం దగ్గర నుంచి. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? కొద్దిగా ఆలోచించుకొని మాట్లాడాలి, ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే బంగారుపేటలో చనిపోయినటువంటి మా చేనేత వర్గాలైనటువంటి బీసీ వర్గాలకు సంబంధించినటువంటి బొడిచెర్ల వెంకటయ్య గారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. Thank you.
లేనిపోని అపోహలు సృష్టించి పెన్షన్ రాదు ఇంకా మీకు, మళ్ళీ ఈ ప్రభుత్వం మీకు పెన్షన్ ఇవ్వదు, బ్యాంకులన్నీ ఖాళీ అయిపోయినాయి, ఎక్కడ కూడా అమౌంట్ లేదు, దానికోసం తప్పుదారి పట్టిస్తున్నారు, మీకు ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదని చెప్పేసి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. దయచేసి ప్రజలు అవన్నీ నమ్మొద్దు. ప్రతి నెల ఒకటో తారీఖు అంతా మీకు పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఈ నెలలో ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది ఒకసారి ఆలోచించండి. ఎలక్షన్ కోడ్ పడి ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రతిపక్షాలు అన్నీ కూడా వాటిని ఆపాలని చెప్పేసి, అంటే వాలంటరీ వెళితే అది ఒక ప్రచారంలాగా అవుతుందని వాలంటరీ దాకా ఇవ్వ ఇవ్వడం ఇవ్వకూడదు, కేవలం మన సచివాలయ స్టాఫ్ వాళ్ళే ఇవ్వాలని చెప్పేసి అని వాళ్ళ ఆంక్షలు పెట్టిన దానివల్ల పెన్షన్ ఆపారు తప్పనిచ్చి వేరే ఉద్దేశం అయితే లేదు. ఎప్పుడు గజా ఖజానా ఖాళీ అవ్వంది, ఈ నెల మాత్రమే ఖజానా ఎందుకు ఖాళీ అయింది అనేది ఒకసారి మనం పునరాలోచించుకోవాలి. దయచేసి ప్రజలు లేనిపోని అపోహలకి పోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందుతుంది. ఆరో తారీఖు లోపల పెన్షన్ అందించే ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు అదే తప్పుడు సమాచారం వల్ల ఒక వ్యక్తిని కోల్పోవడం జరిగింది. మనం బంగారుపేటలో ఈరోజు ఒక అతను హార్ట్ అటాక్తో చనిపోయారు. ఇలాంటి తప్పుడు ప్రచారాల వల్ల మనుషుల్ని పోగొట్టడము అది వాళ్ళకి వాళ్ళకి సమంజసంగా లేదు. దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఆపండి. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అందుతుంది, ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందుతారు. భవిష్యత్తులో మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళీ సీఎం చేసుకుంటే ప్రతి పథకం కూడా ప్రజలకి అందుబాటులో చేరువలో ఉంటాయి. వాలంటరీ వ్యవస్థను ఆ రోజు విమర్శించిన వాళ్ళు ఈరోజు అదే వాలంటరీ లేకపోతే పెన్షన్ ఎంత పరిస్థితి వచ్చిందో ప్రజలందరూ కూడా గమనించాలి. వాలంటరీ అనేవాడు ప్రతి ఇంటికి పొద్దునే ఐదో గంట కల్లా వెళ్ళి తలుపు కొట్టి వాళ్ళకి పెన్షన్ ఇస్తా వచ్చారు. గతంలో బిల్ కలెక్టర్లు కానివ్వండి, మిగతా మున్సిపల్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళ సిబ్బంది కూడా వాళ్ళు ఉదయం వెళ్తే సాయంత్రం దాకా ఎక్కడో చోట ఒక స్కూల్ దగ్గర లేదు ఒక అరుగు దగ్గర ఒక చెట్టు దగ్గర కూర్చుంటే సాయంత్రం దాకా ఉండి మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికి కుదరక మరుసటి రోజురా మరుసటి రోజురా అని చెప్పేది. ఈ ఎండాకాలం వాళ్ళు అన్ని రోజులు తిరిగి వాళ్ళు ఇబ్బంది పడకుండా మన వాలంటీర్లు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ఎక్కడ కూడా ఒక్క నెల కూడా ఆపిన దాఖలాలు అయితే లేవు. అవి ఒకసారి ప్రజలు గమనించాలి. ఈ నెలలో మాత్రమే ఇది ఎందుకు జరిగింది అనేది కూడా మనం ఆలోచించి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తప్పుడు సమాచారాలు నమ్మకుండా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మళ్ళీ వారిని సీఎంని చేసి ఇలాంటి అద్భుతమైన పథకాలు మనం అందుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అంటే మనము జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుండి వృద్ధులు కానివ్వండి, అవ్వాతాతలు, అలాగే మన ఎవరైనా విడోస్ ఉంటే వాళ్ళ విడోస్కి ఎట్లా పింఛన్స్ ఇచ్చాము, వాలంటీర్స్ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకి అంతా రాసి ఇంటికే పింఛన్ ఎత్తుకు ఇచ్చే సమ ఇది మనకుంది. అదే ఒకప్పట్లో పింఛన్, విడో పింఛన్ తీసుకోవాలంటే ఎంతోమంది చేతులు తడిపి ఆడవాళ్ళు బయట పోలేక ఎంతో ఇబ్బందులు పడే వాళ్ళు అప్పట్లో. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లను పెట్టి ఈరోజు ఇళ్ళకే చేర్పిస్తున్నారు. అటువంటి జగనన్నకి అందరూ గమనిస్తున్నారు. ఈరోజు రెండు రోజులుగా పింఛన్ ఇవ్వలేదంటానే ఒక పెద్ద ఆయన చనిపోవడం జరిగింది మన ఊర్లో. కాబట్టి ఇదంతా ఎవరో చేస్తున్న కుట్రల ద్వారా అలా జరిగింది. కానీ అన్న అండగా ఉన్నాడు జగనన్న, మీకు పింఛన్లు వచ్చేటట్టు చేస్తాడు, చేయకుండా పోడు. అందరూ గమనించి మన జగనన్నకి అందరూ గమనించి ఓటు వేసి అందరూ మళ్ళా జగనన్న రావాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా పేరు పేరున వృద్ధులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.